Hi friends, welcome to my channel. నేను మా మమ్మీ వాళ్ళు వచ్చేసి డీమార్ట్కి వెళ్ళి ఈ కార్న్ ప్యాకెట్ తెచ్చారనమాట. చూడండి, దీంట్లో బై వన్ గెట్ ఫ్రీ, ఒకటి తీసుకుంటే ఈ ప్యాకెట్లో టూ వస్తాయి అన్నమాట. ఇలాంటి టూ వస్తాయి, ఇదిగోండి దీంట్లో. ఓకే, నా నేను వచ్చేసి ఇవి దీంట్లో గింజలు ఉంటాయి కదా, ఈ కార్న్ ఈ బౌల్లో పైన ప్లేట్ లాంటిది ఉంటుంది కదా, ఈ డీప్ ఫ్రిడ్జ్లో పెడతారు కదా, ఇట్లా ఇట్లా అనుకొని వేయండి. మీకు ఎన్ని కావాల్సితే అన్ని. ఫ్రెండ్స్, ఎందుకు చేసుకుంటున్నామంటే మేము స్కూల్ నుంచి వచ్చి అలసిపోతాం కదా స్కూల్లో అవన్నీ, మళ్ళీ నాకు డ్యాన్స్ ప్రాక్టీస్ ఉంది, అన్నీ రీడ్ చేయాలి కదా, రేపు ఎగ్జామ్ కదా, అందుకనే మా మమ్మీ స్పెషల్గా ప్యాకెట్ చూపించింది. నాకు తెలియదు ఇంతవరకు. ఇప్పుడైతే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే అది చూపించలేదు ఈ కార్న్ ప్యాకెట్ ఉందో లేదో. దీంట్లో ఏమయ్య అవసరంలా, ఇట్లా వస్తాయి. ఇప్పుడైతే తీసేసాను ఫ్రెండ్స్, దీంట్లో నుంచి దీంట్లోకి వేసేసాను. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం సాల్ట్ వేసుకుందాము.
చెప్పు.
స్పైసీ స్పైసీ కారం. Now lemon. Now we should mix it. ఇక తినేసేయడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ కూడా పెట్టండి ఎట్లా ఉందో. Okay, bye bye, see you, tata. Please subscribe చేసుకోండి, ఓకేనా?